Hi friends, welcome to Bharath Maths World. ఈ వీడియోలో మనం అతిపెద్ద లబ్ధాలు మనకి ఇస్తూ ఉంటారు. ఆ లబ్దంలో చివరి రెండు అంకెలను మనం కనుక్కోవడం ఎలాగో తెలుసుకుందాం. ఇచ్చిన లబ్దంలో చివరి రెండు అంకెలను కనుగొనుట. ఏదైనా ఒక పెద్ద లబ్దం ఇచ్చినప్పుడు ఆ లబ్దాన్ని పూర్తిగా మనం చేయాలంటే చాలా సమయం పడుతుంది. కాబట్టి మనం shortcut లో ఆ ఇచ్చిన లబ్దంను మనం ఎలా కనుక్కోవాలనేది ఇప్పుడు చూద్దాం. ఇందులో మొదట లెక్క చూద్దాం. ఫస్ట్ లెక్క కనుక చూస్తే ఈ ఇచ్చిన లబ్దంలో చివరి రెండు అంకెలు కనుక్కోవాలి. అయితే ఈ చివరి రెండు అంకెలు కనుక్కోవాలన్నా ఈ మొత్తం లబ్ధాన్ని, మొత్తం అంకెల యొక్క లబ్ధాన్ని మనం గుణించవలసి ఉంటుంది. అంటే 1001 into 998 into 101 into 98 into 97 into 501 into 203. ఈ మొత్తాన్ని మనం గుణించి చేయాలంటే చాలా సమయం పడుతుంది. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంతసేపు టైం తీసుకోవడం వల్ల మనం మార్కులు రాకపోవచ్చు, అంటే వేరే క్వశ్చన్ చేయలేకపోతాం. కాబట్టి దీన్ని మన shortcut రూపంలో మనం ఎలా చేయాలని మనం ఇప్పుడు చూద్దాం. అయితే ఇచ్చిన ఈ యొక్క స్టేట్మెంట్ని మనం ఏం చేయాలంటే 100తో డివైడ్ చేయాలి. చేసినప్పుడు పైన ఉన్న అంకెల యొక్క రిమైండర్ని మనం చూడాలి. అంటే 100, ఈ 1001ని 100తో డివైడ్ చేసినప్పుడు 1001ను మనం 100తో డివైడ్ చేసినప్పుడు 100 1 జా 100, 0 వస్తుంది. ఇక్కడ 0 పెట్టుకొని 1 దించుకోవాలి. అంటే దీని యొక్క రిమైండర్ ఎంత అంటే 1. సో దీని రిమైండర్ ఎంత అంటే 1. అంటే రిమైండర్ మాత్రమే తీసుకోవాలి. అదేవిధంగా 998ని మళ్ళీ 100తో డివైడ్ చేయాలి. మనం చేసినప్పుడు దీని యొక్క రిమైండర్ ఎంత అంటే ఇక్కడ ఉంది 998 ఉన్నది, 998 ఉన్నది. దీనికి ఒక 2 కలిపితే 1000 అవుతుంది. 1000ని డివైడ్ చేస్తాం మనం. అంటే 100 10 జా 1000 కాబట్టి 1000 వస్తుంది. అంటే ఎంత తక్కువ ఉన్నది? 2 తక్కువ ఉన్నది. సో -2. ఇక్కడ రిమైండర్ ఎంత? -2. ఎట్లా అంటే 998 దీన్ని 100 తోటి కనుక డివైడ్ చేస్తే 100 10 జా 1000, మనం తీసివేత కనుక చేస్తే -2 వస్తుంది ఇక్కడ. సో ఇక్కడ మనకేంటంటే రిమైండర్ -2 వస్తుంది. అదేవిధంగా 101ని మనం 100 తోటి కనుక డివైడ్ చేస్తే ఇక్కడ 1 వస్తుంది. అంటే 100 పోను, ఇంకా 1 మిగులుతుంది.
అదేవిధంగా 98ను మనం 100తో డివైడ్ చేస్తే 98 2 2 కలపాలి. 2 కలిపినప్పుడు 100తో డివైడ్ అవుతుంది, ఇప్పుడు -2 అవుతుంది. అదేవిధంగా 97ని 100తో డివైడ్ చేయాలంటే -3 అవుతుంది. అంటే ఇక 3 కలిపినప్పుడు 100తో డివైడ్ అవుతుంది. అదేవిధంగా 501కి 100తో డివైడ్ చేస్తే మనకి ఎంత అవుతుంది? 1 వస్తుంది, మిగులుతూ 100 డిమాండ్ వస్తుంది. 200 చేస్తే కనుక 3 వస్తుంది. సో ఈ విధంగా మనం రిమైండర్లు తీసుకోవాలి. తీసుకొని 1 into -2 into 1 into 1 into -2 into 1 into -2 into -3 into 1 into 3 ఈ విధంగా వస్తుంది బై 100. ఇక్కడ మైనస్ వాల్యూస్ ఎన్ని ఉన్నాయో చూడాలి. 1 2 3 మైనస్ వాల్యూ 3 ఉంది కాబట్టి ఈ మొత్తం గుణించాలంటే లాస్ట్ మనకు రిజల్ట్ కూడా మనకు మైనస్లో వస్తుంది. ఇదిగోండి 1 2 3 అంటే బేస్ సంఖ్యలో మైనస్ వాల్యూ కాబట్టి మైనస్ బేస్ సంఖ్యలో ఉన్న మైనస్ వాల్యూ కొడితే రిజల్ట్ మనకు మైనస్ మైనస్ వస్తుంది. తర్వాత వీటిని గుణించాలి. 1 2 జా 2, 2 1 జా 2, 2 2 జా 4, 4 3 జా 12, 12 3 జా 36, 36 బై 100. మైనస్లో 36 బై 100 వచ్చింది, 36 బై 100 వచ్చింది కాబట్టి ఈ 100ని పైన కలపాలి, లవంలో కలపాలి. కలిపితే -36 ప్లస్ 100 బై 100 అవుతుంది. వాల్యూ మైనస్ వచ్చినప్పుడే చేయాలి ఇలా. అప్పుడు 100 36, 100 నుంచి 36 తీసేస్తే మనకు ఎంత అవుతుందంటే 64 వస్తుంది. 64 ఆన్సర్ అనమాట. అంటే ఈ మొత్తం నంబర్స్ కనుక మనం మల్టిప్లై చేస్తే లాస్ట్ రెండు digit మాత్రం 64 వస్తుంది. ఈ విధంగా మనం shortcut లో లెక్క చేయాలన్నమాట. మరొక లెక్కను చూద్దాం ఫ్రెండ్స్. ఇది అతిపెద్ద multiplication. ఈ అతిపెద్ద multiplication లబ్దంలో చివరి రెండు అంకెలు కనుక్కోండి అన్నారు. ఇది మనం చాలా టైం తీసుకుంటుంది కాబట్టి దీన్ని shortcut లో చేద్దాం. shortcut లో చేయాలంటే దీన్ని డివైడెడ్ బై 100తో చేయాలి. 100ని రిమైండర్ కనుక 100ని ఈ నెంబర్కి 13,799 కనుక మనం డివైడ్ చేస్తే మనకు ఏమొస్తుంది? 99 99 రిమైండర్ వస్తుంది. 99 అంటే ఇంకొక 1 కలిస్తే మనకు 100 అవుతుంది కాబట్టి -1 దీని యొక్క రిమైండర్. అదేవిధంగా ఇది కూడా చేద్దాం మనం. దీన్ని చేస్తే ఈ మొత్తాన్ని కనుక 100తో డివైడ్ చేస్తే ఈ 96కి ఇంకొక 4 కలిస్తే మనకు 100 అవుతుంది. అప్పుడు డివిజన్ కరెక్ట్ వస్తుంది కాబట్టి రిమైండర్ దీనికి -4 వస్తుంది, దీనికి కూడా -4 వస్తుంది. ఇప్పుడు -1 into -4 into minus by 100 అంటే ఇక్కడ చూడండి, 1 2 3, 3 మైనస్ ఉంది కాబట్టి మైనస్ వస్తుంది, 2 మైనస్ ఉంటే ప్లస్ అవుతుంది. అట్లా సరి సంఖ్యలో కనుక మైనస్ ఉంటే ప్లస్ అవుతుంది, బేస్ సంఖ్యలో కనుక మైనస్ ఉంటే మైనస్ వస్తుంది. సో 1 4 జా 4, 4 4 జా 16 వస్తుంది, 16 బై 100. ఇక్కడ వాల్యూ మైనస్లో వచ్చింది కాబట్టి ఈ వాల్యూని దీని యొక్క హారముని మనం లవంలో కలపాలి. అప్పుడు -16 ప్లస్ 100 బై 100 అంటే ఇక్కడ చూడండి, 100 నుంచి 16 పోతే 84 వస్తుంది. 84 ఈ మొత్తం multiplication చేస్తే చివర వచ్చే రెండు అంకెలు 84 అని అర్థం. ఈ విధంగా మీరు చూడండి. ఇక్కడ మూడో లెక్క చూడండి, 596 ఇంటూ 17,394 ఇంటూ 15,353 ఇంటూ 296 ఇంటూ 427. ఈ మొత్తం multiplication లో చివరి రెండు అంకెలు కనుక్కోండి. ఈ లెక్కను కనుక మనం చూస్తే దీన్ని డివైడెడ్ బై 100 చేయాలి అని చెప్పాను. 100 చేసినాక ఈ 100 ఈ మొత్తంలో ఎందువలన కొట్టివేయబోతుందో చూడాలి. 2 టేబుల్ తోటి కనుక చూస్తే 2 50 జా 100, ఇక్కడ 2 టేబుల్ తోటి చేస్తే 2 2 జా 4, 2 9 జా 18, 2 8 జా 16. అదేవిధంగా మళ్ళా 2 టేబుల్ తోటి కనుక చూస్తే 2 25 జా 50, ఇక్కడ కూడా పోతుంది. మళ్ళా 2 8 జా 16, 2 6 జా 12, 2 9 జా 18, 2 7 జా. అంటే ఇక్కడ ఏమొచ్చింది? 298 into 8,697 into 15,353 into 296 into 427 by మనకు 25 వచ్చింది. ఈ 25 తోటి ఈ మొత్తాన్ని మనం ఏం చేయాలంటే డివైడ్ చేయాలి.
డివైడ్ చేస్తే రిమైండర్ ఎంత వస్తుందో మనం చూడాలి. 298 తోటి 25ని కనుక డివైడ్ చేస్తే 25 1 జా 25, 4 వస్తుంది 48, 25 2 జా 50 వస్తుంది. 50 వస్తుంది కాబట్టి మనకు -2 రిమైండర్ వస్తుంది ఇక్కడ. సో ఇక్కడ -2. అదేవిధంగా ఈ మొత్తాన్ని 8697ని మళ్ళీ 25 తోటి చేస్తే 25 3 జా 75, 25 3 జా 75, మనకు 11 మిగులుతుంది, 9 వస్తుంది. 25 4 జా 100, 19 మిగులుతుంది, 7 వస్తుంది. 25 8 జా 200. సో మనకు -3 ఇక్కడ రిమైండర్ వస్తుంది, దీనికి -3. అదేవిధంగా ఈ మొత్తాన్ని చేయాలి. 15,353ని 25 తోటి చేయండి. 25 6 జా 150, 3 మిగులుతుంది, 5 వస్తుంది. 25 1 జా 25, 10 వస్తుంది, మళ్ళీ 3. 25 4 జా 100, రిమైండర్ 3 మిగులుతుంది ఇక్కడ. సో ఇక్కడ 3 రిమైండర్. అదేవిధంగా 296కి 25, 296 కాబట్టి 25 1 జా 25, 4 46, 25 2 జా 50. సో -4 ఇక్కడ రిమైండర్. సో -4 రిమైండర్ ఇక్కడ. తర్వాత 427, 427కి మనం చేస్తే 427 డివిజన్ చేస్తే 25 తోటి 25 1 జా 25, 17, తర్వాత 1 7, తర్వాత 25 7 జా 175. సో 3 2 మిగులుతుంది ఇక్కడ రిమైండర్ 2. సో ఈ విధంగా మనకు రిమైండర్ని మిగిల్చుకుందాం. సో అంటే -2 into -3 into 3 into -4 into 2 by 25. ఇక్కడ మైనస్ ఎన్ని ఉన్నాయో చూడాలి. 1 2 3, 3 మైనస్లు ఉన్నాయి, 3 మైనస్లు ఉన్నాయి. సో మనకు వాల్యూ మైనస్లో వస్తుంది. 2 3 జా 6, 6 3 జా 18, 18 2 జా 36, 36 4 జా 2 3 జా 6, 6 3 జా 18 minus 18 into 4 2 జా 8, 8 బై 25 వస్తుంది. దీన్ని మరలా కనుక మనం చేస్తే మన 18 25 తోటి కనుక డివైడ్ చేసామనుకోండి, 7 మిగులుతుంది. Minus 7 into 8 by 25. So minus 56 by 25. దీన్ని ఇది కలిపితే మనకేమవుతుంది చూడండి, మైనస్ 56 బై 25 వచ్చింది. మైనస్ 56ని మైనస్లో వచ్చింది కాబట్టి దీన్ని ఇక్కడ లవంలో హారము లవంలో కూడాలి. అప్పుడు మైనస్ 56 ప్లస్ 25 బై 25. మైనస్ 56 నుంచి 25 పోతే మైనస్ 31 బై 25 వస్తుంది. కానీ ఇక్కడ హారంలో 25ని 100కు మనం టాలీ చేయాలి. అంటే 25ని 100కి టాలీ చేయాలంటే 25 నాలుగులు 100 అవుతుంది. సో హారంలో 4తోటి గుణించినాం కాబట్టి లవంలో కూడా 4తోటి గుణించాలి. అప్పుడు 31 నాలుగులు 4 ఒకట్ల 4, 4 మూల 12, 124 వచ్చింది ఆన్సర్. ఈ 124లో చివరి రెండు అంకెలు మనకు కావాలి కాబట్టి 24 is the right answer. So ఈ విధంగా మనం ఎంత హార్డ్ లెక్క ఇచ్చినా కానీ మన రిమైండర్ 100 తోటి ఉన్న డివైడ్ చేసిన తర్వాత వచ్చిన రిమైండర్లను గుణించుకుంటూ మనం ఈ ప్రాసెస్ ప్రకారం, ఈ మూడు లెక్కల ప్రాసెస్ ప్రకారం మనం చేసుకుంటూ పోతే మనకు లెక్కలు చాలా ఈజీగా తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని ఈ మొత్తాన్ని కనుక మనం గుణించామనుకోండి, గుణిస్తే మనకు ఆన్సర్ చాలా లెంతీ అవుతుంది, చాలా సమయం తీసుకుంటుంది. అదేవిధంగా ఖచ్చితమైన ఆన్సర్లు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మనం ఇటువంటి షార్ట్ కట్స్ మెథడ్ని మీరు ఉపయోగించండి. ఉపయోగించి మీరు ఎగ్జామ్ సక్సెస్ అవుతారని ఆశిస్తున్నాను. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీరు మా ఛానల్ని తప్పనిసరిగా చూడండి. ఫ్రెండ్స్కి, మిత్రులకి తప్పనిసరిగా షేర్ చేయండి friends. Thank you, thank you very much.